Welcome to B N R Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒక కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. చాలా తక్కువ రేట్ చెప్తున్నారు. సో ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుంది. సో మీకు లోన్ కూడా తీసుకోవచ్చండి. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. టోటల్గా నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇల్లు అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. నియర్ బై కూడా మనకు చాలా హౌసెస్ ఉన్నాయి. నియర్ బై మనం చూసుకోవచ్చు, అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి ఇంటికి దగ్గరలో. సో మీరు ఈ స్టేజ్లో ఇల్లు తీసుకున్నట్లయితే మీకు కలర్స్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, అలాగే మనకు టైల్స్ కానీ, సో మీకు నచ్చినట్టు వేసిస్తారండి. దీంట్లో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేసిస్తారు. చిన్న చిన్న చేంజెస్ మాత్రం చేసుకోవచ్చండి ఈ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నప్పుడు తీసుకుంటే. నూట యాభై గజాల ఇల్లు అండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. టోటల్గా ఇది డెబ్బై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. One fifty square yard, east facing, two B H K. అలాగే మనకు G plus one G plus one permission కూడా అవైలబుల్లో ఉన్నది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే సెవెంటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. డెబ్బై తొమ్మిది లక్షలు రేటు ఇంకా తగ్గిస్తారండి. సో ఇల్లు వచ్చేసి మనకు హైదరాబాద్ ఉప్పల్ నుండి మనకి ఇక్కడ ఘట్కేసర్ వెళ్తుంటే మధ్యలో నారపల్లి ఉంటుందండి. నారపల్లి నుంచి చౌదరిగూడ కొర్రెముల విలేజ్లో ఉంటుందండి మనకు ఈ వెంచర్ వచ్చేసి. టోటల్గా ఇది హెచ్ఎండిఏ వెంచర్ అండి. ఆల్రెడీ ఈ వెంచర్లో టోటల్గా హౌసెస్ కంప్లీట్ అయిపోయినాయి. ఆల్రెడీ స్టే కూడా చేస్తున్నారండి. ఆల్రెడీ ఉంటున్నారండి ఇళ్ళల్లో. సో మనకు రెడీ టు ఆక్యుపై చేసుకోవచ్చు అండి. ఇల్లు కొనుక్కొని ఉండొచ్చు డైరెక్ట్. సో మనకు ఇంటి ముందు చూసుకున్నట్లయితే మనకు థర్టీ ఫీట్ రోడ్ అండి. మనకు హెచ్ఎండిఏ కాబట్టి థర్టీ ఫీట్ రోడ్ ఉన్నది. కొర్రెముల విలేజ్లో ఉన్నది. మనకు ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఒక ట్వెల్వ్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. అలాగే మనకు ఒక ఫోర్ మినిట్స్లో మనకు వరంగల్ హైవే రీచ్ కావచ్చు. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే ఒక ఐదు మినిట్స్‌లో మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop కూడా అవైలబుల్‌లో ఉన్నాయి. దగ్గరలో మనకు అనురాగ్ యూనివర్సిటీ ఇంజినీరింగ్ కాలేజ్ ఉన్నది. అలాగే నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది. జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. అలాగే మనకు ఐదు మినిట్స్ రేడియస్‌లో మనకు సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది. జెన్‌ప్యాక్ ఉన్నది. అలాగే మనకు ఒక ఏడు ఏడు నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్ కూడా రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో, ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్‌లో కన్స్ట్రక్షన్ చేస్తున్న indipendent హౌస్ అండి. కేవలం డెబ్బై తొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తానండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.